Hello friends, welcome to our channel. Friends, Appsc job calendar ద్వారా మొత్తం 18 నోటిఫికేషన్ల జారీకి సంబంధించి Appsc సిద్ధమైనట్లు మనకి ఒక అప్డేట్ అయితే ఈరోజు రావడం జరిగింది. దీనితో పాటు AP హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించిన నోటిఫికేషన్స్ ఎప్పుడు విడుదలయ్యే అవకాశం ఉంటుందనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. సో ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు అండ్ హైకోర్టుకి సంబంధించినటువంటి ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం మీరు జాబ్స్ని క్రాక్ చేసే విధంగా ఈ 2 కోర్సెస్ని మేము మీకోసం ఆఫర్ చేస్తున్నాము. మీరు ఈ ఒక్క MEGA Course తీసుకున్నట్లయితే ఈ ఒక్క కోర్సులోనే మీకు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ తెలుగు మీడియంలో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి 30,000 ప్లస్ బిట్స్ ఉన్నటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ అన్నీ కూడా కలిపి ఈ పీడిఎఫ్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా 2022లో జరిగినటువంటి 25 ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో మేము మీకు ప్రీవియస్ పేపర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ ఒక్క కోర్స్ తీసుకుంటే చాలు, మీరు ఈ పర్టికులర్ కోర్సెస్ అన్నీ కూడా ఈ సింగిల్ కోర్స్ ద్వారా పొందవచ్చు. 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. 499 రూపీస్కి తీసుకోండి. అలాగే మీరు ఓన్లీ పీడిఎఫ్సే తీసుకోవాలి అనుకుంటే పీడిఎఫ్ కోర్స్ కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇందులో మీకు 30 ప్రీవియస్ పేపర్స్ వరకు ఉన్నాయి. English medium and Telugu medium కలిపి మీకు ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించినటువంటి 30,000 ప్లస్ బిట్స్ ఉన్నటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్ పొందవచ్చు. కరెంట్ అఫైర్స్కి సంబంధించి స్టాటిక్ జీకే అండ్ అన్ని టాపిక్స్ కవర్ చేస్తూ ఉన్నటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్ అన్నీ కూడా తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో పొందవచ్చు. 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. 199 రూపీస్కే మీరు ఈ కోర్స్ అయితే పొందవచ్చు. సో ఈ రెండు కోర్సులు కూడా మీకు యాప్ హోమ్ పేజ్లో Appsc అని చెప్పేసి ఒక బాక్స్ అయితే ఉంటుంది. ఈ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే ఈ కోర్సెస్ అయితే కనిపిస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ఈరోజు ఈనాడుకి సంబంధించిన న్యూస్ పేపర్లో 18 నోటిఫికేషన్ల జారీకి Appsc సిద్ధమని ఈ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ దృష్ట్యా శాఖల వారీగా రోస్టర్ పాయింట్ల ఖరారు కీలకమని చెప్పేసి ఇన్ఫర్మేషన్లు ఇచ్చారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చినందున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి మార్గం సుగమమైంది. ఇప్పటికే మెగా డిఎస్సి ప్రకటన జారీ కాగా అదే మాదిరిగా Appsc కూడా పెండింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ల విడుదలకు సిద్ధమైంది. ఈ ఉద్యోగాల భర్తీకి గత జనవరిలోనే ప్రకటన ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించినప్పటికీ ఎస్సీ వర్గీకరణ దృష్ట్యా ఆలస్యమైంది. ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో 866 పోస్టుల భర్తీకి సంబంధించి 18 నోటిఫికేషన్లు Appsc వద్ద పెండింగ్లో ఉన్నాయి. వాటిలో అటవీ శాఖకు సంబంధించి 814 పోస్టులున్నాయి. అయితే ఖాళీల వివరాలు పంపినటువంటి ప్రభుత్వ శాఖలు ఎస్సీ వర్గీకరణకు తగ్గట్లు రోస్టర్ పాయింట్లు ఖరారు చేయాల్సి ఉంది. ఈ కసరత్తు సత్వరమే చేపడితే నెల రోజుల్లో పూర్తి చేయొచ్చు. ఈ వివరాలు అందిన వెంటనే Appsc నోటిఫికేషన్ల జారీకి చర్యలు తీసుకోనుంది అని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో రోస్టర్ పాయింట్ల వారీగా మనకి ఇక్కడ ఈ నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి ఈ పర్టికులర్ ప్రాసెస్ కనుక కంప్లీట్ అయినట్లయితే Appsc నుంచి జనవరిలోనే రిలీజ్ చేయాల్సినటువంటి 18 నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించి శాఖల వారీగా మనకి నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. అయితే శాఖల వారీగా భర్తీ చేయనున్నటువంటి ఉద్యోగాల వివరాలు చూసుకుంటే అటవీ శాఖలో సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి 100 పోస్టులు ఉన్నాయి. ఇందులో 30 పోస్టులు క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, అలాగే బీట్ ఆఫీసర్ అండ్ అసిస్టెంట్ ఆఫీసర్కి సంబంధించి 691 పోస్టులు ఉన్నాయి. ఇందులో 141 క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ ఉన్నాయి. అంటే మనకి గతంలో మిగిలిపోయినటువంటి పోస్టులని క్యారీ ఫార్వర్డ్ అనేటువంటి నేమ్తో ఈ కొత్తగా రిలీజ్ చేసేటువంటి నోటిఫికేషన్స్లో వాటిని కూడా యాడ్ చేసి భర్తీ చేయడం జరుగుతుంది. ఇంకా డ్రాఫ్ట్స్మెన్ గ్రేడ్ 2 టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి 13 పోస్టులు ఉన్నాయి. ఇంకా తన్నేదార్ అనేటువంటి పోస్టులు 10 పోస్టులు అయితే ఉన్నాయి. దీనితో పాటు వివిధ శాఖల్లో భర్తీ చేయనున్నటువంటి ఉద్యోగాలు చూస్తే అగ్రికల్చర్ ఆఫీసర్ వ్యవసాయ శాఖకు సంబంధించి 10 పోస్టులు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దేవాదాయ శాఖకు సంబంధించి 7 పోస్టులు, జిల్లా సైనిక అధికారికి సంబంధించి 7 పోస్టులు, గ్రంథపాలకుడు ఇంటర్ విద్యకి సంబంధించి 2 పోస్టులు, హార్టికల్చర్ ఆఫీసర్ ఉద్యానవనానికి సంబంధించి 2 పోస్టులు, అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ మత్స్యశాఖకు సంబంధించి 3 పోస్టులు, టెక్నికల్ అసిస్టెంట్ భూగర్భ నీటిపారుదల శాఖకు సంబంధించి 4 పోస్టులు, అలాగే junior accounts officer category 2, అలాగే senior accountant category 3, junior accountant category 4కి సంబంధించి మున్సిపల్ శాఖలో 11 పోస్టులు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి సంబంధించి రవాణా శాఖలో ఒక క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీ ఉంది. జూనియర్ అసిస్టెంట్ అండ్ టైపిస్ట్ 1కి సంబంధించి ప్రిజన్స్ డిపార్ట్మెంట్లో ఒక వేకెన్సీ ఉంది. ఇంకా మిగిలినటువంటి పోస్టులు ఇతర శాఖల్లో ఉన్నాయని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చారు.
సో ఈ పోస్టులన్నిటికీ సంబంధించి ఎస్సీ వర్గీకరణని ఆధారంగా చేసుకొని రోస్టర్ పాయింట్స్ ప్రిపేర్ చేసిన తర్వాత మనకి 1 by 1 notifications Appsc ద్వారా విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. వీటితో పాటు మరొక అప్డేట్ వచ్చేసి వెబ్సైట్లో గ్రూప్ 1 హాల్ టికెట్స్ అని చెప్పేసి ఇచ్చారు. వచ్చే నెలలో గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు రాయనున్నటువంటి అభ్యర్థులు హాల్ టికెట్లను వెబ్సైట్లో పెట్టినట్లు Appsc కార్యదర్శి పి రాజబాబు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. మొత్తం 7 పరీక్షలను ఎంపిక చేసినటువంటి 4 జిల్లాల్లో మే 3 నుంచి 9వ తేదీ వరకు నిర్వహించనున్నారని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో ఇవ్వడం జరిగింది. సో మనకి మే 3 నుంచి 9వ తేదీ వరకు 4 జిల్లాల్లో 7 పరీక్షలకి సంబంధించి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు, గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామినేషన్స్. సో వీటికి సంబంధించినటువంటి అభ్యర్థులు హాల్ టికెట్స్ని వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని సో కార్యదర్శి పి రాజబాబు సోమవారం ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకి ఖచ్చితంగా మే నెలలో, ఓకే, మే మిడిల్లో మనకి అంటే మే 15th లోపు కానీ లేదా మే 15th తర్వాత కానీ మనకి జిల్లాల వారీ నోటిఫికేషన్స్ అలాగే హైకోర్టుకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ని విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నెల ఏప్రిల్ 15th నాటికి వేకెన్సీస్కి సంబంధించినటువంటి లిస్ట్ని అయితే హైకోర్టుకి ఆ డిపార్ట్మెంట్స్ వారు సబ్మిట్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించి ఎస్సీ వర్గీకరణని ఆధారంగా చేసుకొని వాటికి సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్స్ని ప్రిపేర్ చేసి, ఓకే, సో వాటి యొక్క నోటిఫికేషన్స్ని జిల్లా కోర్ట్స్ యొక్క నోటిఫికేషన్స్ని, అలాగే హైకోర్టుకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ని మే రెండో వారంలో లేదా మే రెండో వారం తర్వాత విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నట్లుగా సో AP హైకోర్టుకి సంబంధించినటువంటి అధికారులు తెలిపినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా అయితే తెలుస్తుంది. సో మనకి నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుందండి. అన్ని రాష్ట్రాలకి సంబంధించినటువంటి కోర్టు ఉద్యోగాల నోటిఫికేషన్స్ రిలీజ్ చేశారు. ఒక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నోటిఫికేషన్సే రిలీజ్ కాలేదు. సో ఖచ్చితంగా మనకి 100% నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతాయి. సో మీరు ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. స్టార్ట్ చేయని వారు ఉంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి, తర్వాత మీకు సమయం అయితే ఉండదు. మేము మీకు ప్రొవైడ్ చేసినటువంటి కోర్సెస్ లింక్స్ కూడా నేను మీకు యాప్ లింక్ని కూడా డిస్క్రిప్షన్లో పెట్టాను. సో కావాల్సినటువంటి వారు తీసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ కూడా డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. సో టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో ఇవి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్. Thank you.